నా పేరు మొగిలీశ్వర్. ఇక్కడ పలమనేరు మున్సిపల్ ఆఫీస్లో జాబ్ ఉందని చెప్పేసి కౌన్సిలర్ హైదర్ వచ్చి ఇంటి దగ్గర మాట్లాడినారు. మాట్లాడినాక ఇది జాబ్కి ఒక 2 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పినారు. మళ్ళీ పైన ఒక 20,000 వేసి ఇచ్చినాము. కాకపోతే సంవత్సరం వరకు జాబ్ చేసినాను. చేరేటప్పుడు ఫస్ట్ ఒక 5-6 నెలల వరకు జీతం పడదని చెప్పినారు. మొత్తం ఒకసారిగా పడుతుందంటే సరే అని చేరినాం. నేను చేరినాను, ఒక సంవత్సరం వరకు పనిచేసినా కానీ జీతం పడలేదు, నేను నిలిచిపోయినాను. తర్వాత కూడా తిరుగుతా ఉన్నాం, మున్సిపల్ ఆఫీస్ అది వెళ్తా ఉన్నాము. వాళ్ళు ఏమంటే జరుగుతుంది, పొజిషన్లో ఉంది, అనంతపూర్కి వెళ్ళాలి, ఇది మినిస్టర్ అనుకొని సైన్ పెట్టాలి, కలెక్టర్ ఆఫీస్లో ఆగిపోయింది ఫైలు, ఇలా చెప్పుకుంటూ వచ్చినారు. మాకు ఇదేం నచ్చలేదు. సో అనేసి మళ్ళీ సో ఇట్లా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినాము.
వెంకటేగౌడ దగ్గరికి?
ఫస్ట్ వెంకటేగౌడ దగ్గరికి వెళ్ళినాము. అక్కడికి వెళ్ళినాము. సరే మేము చేస్తాం, మాట్లాడతాము. కలెక్టర్ ఇప్పుడు కొద్దిగా మారినారు, ఇప్పుడు వెళ్ళి ఎమ్మెల్యే సార్ చెప్పినారు, వెంకటగౌడ సార్ చెప్పినారు, ఇట్లా కలెక్టర్ మారుతున్నారు, ఇది ఎలక్షన్ అది బోర్డు కోడ్ అది పడింది, ఇప్పుడు చేసే కుదరదు, ఎలక్షన్స్ అయినాక చేస్తామని చెప్పినారు.
ఎవరనింది?
సరే అనేసి కాసేపు ఉన్నాం, ఎలక్షన్లు అయిపోయింది, గవర్నమెంట్ మారిపోయింది. సరే అని మళ్ళీ ఇంకొకసారి వెళ్ళినాం మున్సిపల్ ఆఫీస్లో. అక్కడ ఏఈ సార్ వాళ్ళంతా కూడా అవుతుంది బా, కలెక్టర్ ఆఫీస్లో ఉంది మీ ఫైల్, అది చేస్తే వస్తాము అన్నారు. చూసాము, ఒక 2 నెలలు అవ్వలేదు, ఇప్పటికి 2 ఇయర్స్ పైన అయిపోయింది. సరే అనేసి ఇప్పుడు అమర్నాథ్ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినాం. ఆయన కంప్లైంట్ అది రాసి ఇమ్మన్నారు. సో ఇలా కంప్లైంట్ అర్జీ అంతా రాసి రెడీగా ఉంది, కానీ ఇంతవరకు ఏమైతే జరగలేదు.
ఎంతమందికి ఇచ్చారు ఇట్లా? ఎంతమంది చేశారు ఇట్లా?
మేము మొత్తం ఒక నలుగురు.
ఎవరెవరు ఎంతెంత ఇచ్చారు?
నేను ఒక 2,20,000 ఇచ్చినాను. ఈయన 1 లక్ష ఇచ్చారు. ఈయన 1 లక్ష.
నేను 1,10,000 రూపాయలు ఇచ్చినాను సార్.
అప్పుడు ఎవరు ఉండింది కమిషనర్గా?
సార్, కమిషనర్ కిరణ్ కుమార్ గారు ఉన్నారు సార్. ఐడెంటిటీ కార్డు మీద ఆయన పైన సైన్ చేసి మాకు ఇచ్చినారు సార్. ఆ ఐడెంటిటీ కార్డు నమ్మి మేము వర్క్, వీళ్ళు సంవత్సరం నిలిచిపోతే కూడా నేను 18 నెలలు పనిచేసినాను సార్. 18 నెలలు నేను పనిచేసినా కూడా నా దగ్గర జీపీఆర్ఎస్ ఫోటోలు ఉన్నాయి, గ్రూప్లో ఉండింది మొత్తము. జీపీఆర్ఎస్ ఫోటోలతో సహా నేను వాళ్ళకి సబ్మిట్ చేస్తా వస్తున్నాను. కౌన్సిలర్ గారు కూడా పెట్టినాను నేను. అయినా కూడా ఆయన నువ్వు నిలిచిపోరా, మళ్ళీ ఇంకా చూద్దాము, ఇప్పుడు కాదన్నారు. ఇదే 1 వీక్ ముందర ఇంటి దగ్గర పోయి నేను అడిగినాను, నా ఈ మాదిరి పరిస్థితి, నేను ఇచ్చిన డబ్బులు నాకు ఇచ్చేయన్నా, ఉద్యోగం పోతే మా అదృష్టం ఏం పోలేదు, సరే వదిలేస్తాం, మా డబ్బులు ఇచ్చి మేము కష్టాల్లో ఉన్నాము, మేము వడ్డీకి తీసిచ్చినాము అంటే, నేను నీకు బ్యాంకులో లోన్ తీసిచ్చినానరా, నువ్వు ఏం ఇచ్చే పని లేదు, నేను నీకు ఇచ్చే పని లేదు, నువ్వు ఏమన్నా ఇట్లా మాట్లాడితే, హైదర్ వలీ గారు, నువ్వు ఏమన్నా మాట్లాడితే నిన్ను చంపేసి జైలుకి పోయి నేను బెయిల్ మీద వచ్చి నీ కథ చూసుకుంటాను, నీ అంగిడి కాల్చేస్తాను అన్నారు. మా అమ్మ నాయన రోడ్ పైన ఒక బంగంగిడి పెట్టుకున్నారు సార్. ఆ అంగిడి కాల్చేస్తానని బెదిరించినారు. పేపర్కి ఇచ్చిన తర్వాత మేము డ్రాప్ అయిపోయినాం. ఈయన ఇంత హరాస్మెంట్ చేసి బెదిరిస్తా ఉన్నాడు, ఇంకా అంగిడి కాల్చేస్తాడు, మా ఫ్యామిలీ ప్రాబ్లం వస్తుంది, ఇబ్బంది పడతా ఉన్నాం అనేసి మేము ఓ నెల అయితే వస్తుంది, మేము సైలెంట్ అయిపోయినాను. మీరు మీడియా వాళ్ళు మమ్మల్ని సహకరించి న్యాయం చేయండి సార్.
18 నెలలు పనిచేసి 1 రూపాయి కూడా
ఒక్క రూపాయి కూడా నాకు రాలేదు సార్. ఈ నెల పడుతుంది, ఆ నెల పడుతుంది. మొన్న పోయి అడిగినాం సార్, మేము అడిగినాం.
మీ పేరు?
నా పేరు ముబారక్ సార్. నేను పోయి అడిగినాను, ఇంటి దగ్గర అడిగినాను నేను.
ఏం జాబ్ ఇప్పిస్తామని చెప్పి?
సార్, మున్సిపల్లో పంప్ ఆపరేటర్గా నేను పనిచేస్తున్నాను sir. AE sir, DE sir అందరూ తెలుసు. ఇప్పుడు అప్పుడు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎవరు కూడా లేరు సార్. ఇప్పుడు అందరూ ట్రాన్స్ఫర్ అయిపోయినారు, అందరూ మారిపోయినారు. ఒక రూపేష్ సార్ ఒకరు ఉన్నారు, ఆయన పోయి నిన్నలే మొన్న అడిగినాను, కమిషనర్ గారికి అడిగినాను, మీది ఎటువంటి రికార్డు కానీ ఫైల్ కానీ మా మున్సిపాలిటీలో లేదు, మీరు బయట పోయి ఏమన్నా అంటే మీరు చూసుకోండి, మిమ్మల్ని ఎవరు చేర్పించినారు వాళ్ళతో మాట్లాడుకున్నారు. సరే, మా బంధువు మా అన్న కాబట్టి మా కౌన్సిలర్ గారికి అడిగితే ఇంట్లో నుంచి బయట మర్యాదగా పోతారా లేదు కొడుతున్నా, మీ వల్ల అయింది మీరు చేసుకోండి, హైదర్ అలీ గారు చెప్పినారు ఈ మాట. సరే అనేసి వారం నుంచి పేపర్కి వచ్చిన తర్వాత మీ పేపర్ వాళ్ళకి ఇచ్చినారా, పేపర్ వాళ్ళ దగ్గర వసూలు చేసుకున్నా అంటారు సార్. ఇది ఇట్లా కాదని అనేసి నేను మున్సిపాలిటీ పిలుచుకుపోతే కూడా ఆడ అది ఇది మాట్లాడేసి సర్ది చేసి పంపించేసినా కానీ మమ్మల్ని న్యాయం చేయలేదు సార్ ఎవరు. నిన్న కమిషనర్ గారికి, నిన్నలే మొన్న కొత్త కమిషనర్ గారు స్టేట్మెంట్ ఇచ్చినారు మా పేపర్లో, ఏమని వీళ్ళు ఎవరో మాకు తెలియదు, మా దృష్టికి రాలేదు అని. సరే అనేసి కమిషనర్ వరద బాధితుల కోసం బయటపోయినారు. ఆయన వచ్చిన తర్వాత నేను అర్జీ రాసుకుని పోయి చెప్తే మీది ఎటువంటి రికార్డు ఇలా లేదు మున్సిపాలిటీలో, మీ ఫైల్ కానీ మీ ఆప్కాస్లో కానీ మీ అటెండెన్స్ కానీ ఏమీ లేదు ఇక్కడ అని ఏఈ సార్కి అడిగినాను. అప్పుడే పోయి నేను, సార్ కమిషనర్ గారు ఇలా చెప్తా ఉన్నారు, ఏం సార్ మా పరిస్థితి అని. ఈడ అటెండెన్స్ ఏం లేదు బా, ఆయన చాలా తేలిగ్గా చెప్పేస్తున్నారు సార్. ఈడ అటెండెన్స్ ఏం లేదు.
ఐడి కార్డులు ఎవరు ఇచ్చినారు మీకు?
ఐడి కార్డులో ఇచ్చినప్పుడు
ఈ ఐడి మా కౌన్సిలర్ గారు ప్లస్ కమిషనర్ గారు ఉన్నారు. అప్పుడు కిరణ్ కుమార్ కమిషనర్ గారు ఉన్నారు. ఆయన హైదర్ అలీ దగ్గర పిలిపించి ఆయన కౌన్సిలర్ గారు ఈ ఐడి కార్డు తీసింది.
మీరు డబ్బులు ఇచ్చింది ఎవరికి?
మేము హైదర్ అలీ అన్నకి ఇచ్చినాం డబ్బులు.
అంటే మీకు ఐడి కార్డు ఇష్యూ చేసిన సంగతి కిరణ్ కుమార్కి తెలుసా?
తెలుసు, ఆయనదే సార్ ఈ సంతకము. ఆయన చేసిన తర్వాతే మేము ప్రొసీడ్ అయిన వర్క్లోకి. మేము పెట్టిన ఫోటోలన్నీ డిలీట్ చేస్తున్నారు. ఇప్పుడు గ్రూప్లో నుంచి పెట్టినారు మాకు, మేము డైలీ వర్క్ చేస్తున్నామా లేదా అని. జీపీఆర్ఎస్ ఫోటోలు మా దగ్గర ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉన్నాయో లేదో తెలియదు. చిత్తూరు గ్రూప్లో పెట్టినారు, HMDOP group ఏదో చెప్పినారు మాకు. మా సూపర్వైజర్లకు తెలుసు మేము పనిచేసింది, ఎన్ని రోజులు చేసినాము, ఏం చేసినాము అని. అందరూ ఇప్పుడు అందరూ సైలెంట్ అయిపోయినారు. మమ్మల్ని న్యాయం జరగలేదు సార్, మమ్మల్ని న్యాయం చేయండి సార్ మీడియా ద్వారా.